అగ్రహారం గ్రామంలో ఇంటింటికి త్రాగునీటి ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న పుట్టా సుధాకర్ యాదవ్ బ్రహ్మంగారి మఠం మండలం రేకులకుంట గ్రామ పంచాయతీ డి అగ్రహారం గ్రామం నందు గతంలో ఈ గ్రామంలో ఇంటింటికి కొళాయిలు లేక మహిళలు సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి పొలాల్లో ఉన్న బోర్ల దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చేవాళ్ళు అలాంటి మహిళల కష్టాలు తొలగించడం కోసం ఈ గ్రామ తెలుగుదేశం నాయకులు ముందుకు రావడం జరిగింది అందులో భాగంగా అగ్రహారం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానాల రెడ్డి రామచంద్ర మాధవరెడ్డి వెంకటేష్ రెడ్డి వెంకటరమణారెడ్డిల సొంత నిధులతో పది లక్షల వ్యయంతో త్రాగునీటి కోసమై బోరు మోటరు ఇంటింటికి పైప్లైన్ కనెక్షన్ ఇప్పించి ఈ పథకాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ తెలుగుదేశం పార్టీ మైదుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జి పుట్ట సుధాకర్ యాదవ్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది గ్రామ ప్రజలతో మాట్లాడుతూ సుధాకర్ యాదవ్ గారు రాబోయే కాలంలో మీ గ్రామానికి శాశ్వతంగా త్రాగునీటి సమస్య మరియు సాగునీటి సమస్య లేకుండా చేస్తానని అంతేకాకుండా ఈ పని రేకులకుంట పంచాయతీ మరియు డి అగ్రహారం గ్రామంలోని భూ సమస్యలను కూడా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది పంచాయతీలో చాలామంది మహిళలు కానీ అందరూ మన మన పార్టీలో చేరిన చేరిన శుభ సందర్భంగా అందరికీ కోరికలు ఏమున్నాయంటే ఈ ఊర్లో వాటర్ లేదు మాకు చాలా సమస్యగా ఉంది ప్రతి ఒక్కరూ ఒక కిలోమీటర్ దూరం పోయి నీళ్ళు తీసుకొచ్చుకోవాలని చెప్పి అందరూ మా దృష్టికి తీసుకొచ్చారు తీసుకొచ్చి చెప్పి మేము బాధపడినాం అయ్యే నీటి సమస్య లేకుంటే ఇంట్లో ఏమైనా లేకుండా అన్నం లేకుండా ఒకరోజు ఉండొచ్చు కానీ నీళ్ళు లేకుండా చాలా కష్టము ఎక్కడో ఇల్లు ప పొలాలు పనులు ఉపయోగించి ఒక కిలోమీటర్ దూరం దూరంపై నీళ్ళు తీసుకొచ్చినప్పుడు అప్పటికే అయిపోతారు చాలా బాధపడతారు మహిళలందరూ ఆ సందర్భంగా ఇక్కడ మన మల్లికార్జున ప్లస్ వీళ్ళందరూ కలిసి సొంత నిధులతో ఈరోజు ఊళ్ళో మహిళలకు ఎంత సంతోషంగా వాళ్ళకు నీళ్ళు ఇప్పించిన అంటే చరిత్రలో ఎక్కడ చేయలే ఊరే కానీ ఈ అగ్రహారము కళ నెరవేరిందంటే అది రెడ్డి వాళ్ళందరూ కలిసి మాధవ రెడ్డి వెంకటేష్ రామచంద్ర ఇలా వెంకటరమణ అందరూ కలిసి ఈ ఊరికి నీటి సమస్య పరిష్కరించాలి అని ఆలోచించి వాళ్ళ సొంత నిధులతో ఈరోజు సుమారు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బోరేపించి ఇంటింటికి కొలాయి కొయి కనెక్షన్ ఇచ్చి నీళ్ళు ఇవ్వడం అనేది చాలా అదృష్టమైన పని ఇది ఎవరు చేసిండరు నేను సుమారు పది పన్నెండేళ్ళు రాజకీయానికి వచ్చి చూస్తాను సొంత నిధులతో వచ్చి పని చేయాల సమస్యలు పరిష్కరించే మంచి హృదయం ఎవరికి ఉండదు ఈ వచ్చింది వారికు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అంటే ఇటువంటి వ్యక్తులు ఉండడం చాలా ఊరికి ఎంత గౌరవమైన పని ఊరి సమస్యలు కూడా పరిష్కరిస్తారు వాళ్ళ సమస్య ఒకటి ఉంది వాళ్ళు ఇదే చెప్తాను సార్ మా నీటి సమస్య ఉంది మేము పరిష్కరించుకున్నాం మాకు ఇంకో ఉంది భూముల సమస్య ఉంది అని చెప్పారు నేను ఆ రోజు మీటింగ్లో చెప్పిన ఇక్కడ భూములు భూముల సమస్య ఈ రేకులకొట్ట పంచాయతీలో చాలా ఉన్నాయి రేపు మన అధికారం వచ్చినాక ఎంప్లాయన్ ఆఫీసర్లను స్పెషల్ టీం వేయించి ఆఫీసర్లను ఈ ఊరికి పిలిపించి ఈ ఊరిలో ఉన్నటువంటి భూ సమస్యలన్నీ ఇన్ని స్పాట్లో పరిష్కరిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను ఎందుకంటే ఇంకా ముఖ్యంగా రేకులకొట్ట పంచాయతీ చాలా మంచి భూములు ఉన్నాయి ఇది చాలా ధనవంతులటువంటి పంచాయతీ కావాలని నా కోరిక ఎందుకంటే ఇది కావాలంటే నీళ్ళు ఇంపార్టెంట్ నీళ్ళు ఇంపార్టెంట్ పక్కన బ్రహ్మసాగర్ డ్యామ్ ఉంది అక్కడ లిఫ్ట్ స్కీమ్ ఇంత ముందు కూడా నేను శాంక్షన్ చేయించిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సల్ చేయించేసి వర్క్ చేయని కూడా రేపు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది వచ్చిన తర్వాత వాళ్ళకు మళ్ళీ లిఫ్ట్ గ్యాస్ స్కీమ్ శాంక్షన్ చేయించి ఈ భూమి సమస్యలన్నీ పరిష్కరిస్తే ఈ భూములు కూడా మంచి సారవంతమైన భూములు చాలా మంచి భూములు ఈ భూముల్లో ఎరగాల పండిస్తే ఒక్కొక్క భూమి ముప్పై నలభై లక్షల రూపాయలు పోయే అవకాశం కూడా ఉంది ఇప్పుడు పోతే ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షల లోపల ఒక ఎకరా భూమి ఉంది రేపు ఇదే నీటి సమస్య లేకుండా పరిష్కరిస్తే ఒక్కొక్క ఎకరా ముప్పై నలభై లక్షల వరకు పోయే అవకాశం ఉంది ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు ఇది మా కళ నా కళ అంతే మా ప్రజలు కూడా కళ ఇది ఖచ్చితంగా వన్ బై వన్ మననే ఎస్టీ కాళ్ళలో ఇదే రకంగా నీళ్లు లేకుండా ఉంటే ఆ రోజు ఒక బోర్ ఓపెన్ చేసి ఆ రోజు నీళ్ళు ఇవ్వడం జరిగింది ఈ రోజు ఇంటింటికి కొలాయి అంటే ఇంటింటికి ఇవ్వడం అనేది ఎవరు చేసిండరు చాలా అందరూ ఈ మంచి పని చేసే వ్యక్తులు ఈ ఊరుకుంటే చాలా మంచి గౌరవం వస్తుంది వారికి ఎల్లవేళలా దేనికైనా నేను కూడా అండగా ఉంటా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఊరు సమస్యలన్నీ పరిష్కరిస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నా ఇటువంటి యువకులకు మంచి ఇచ్చేదికి నేను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా మహిళలు కూడా ఎంతో సంతోషంగా బిందె నీళ్ళు ఎత్తుకునిపోతుంటే వాళ్ళ ఆనందం చూస్తూ వాళ్ళ కళ్ళల్లో కనపడతాను లేదు ఆనందం ఎందుకంటే ఇన్ని రోజులు దూరం దూరంపై తీసుకొచ్చుకుంటే వాళ్ళు ఈరోజు వాళ్ళు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది నాకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను మన ఊర్లో నీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉండింది అందరం యూత్ అంతా అందరం కలుసుకొని అందరూ సహకారం మొత్తము చేసినాం పూర్తి అనేది ఇది దరిదాపుల్లో ప్రతి ఇంటికి ఇవ్వాలని మేము సంకల్పం పట్టుకున్నాం ఆడికి నేను సార్ దగ్గరికి వెళ్ళాము మాకు చెప్పిన చెప్పి ఆ విధంగా మనం చేయాలనుకున్నప్పుడు మేము నుండి ముందుగానే మనం చేర్చే బాగుంటుంది అనే విధంగా చేసుకున్నాం అందరూ సహకారమే తీసుకొని బాధపడే వాళ్ళు ఆడవాళ్ళు చాలా బాధపడినరు నీటి నీళ్లు తెచ్చుకునేదానికి ఆరు గంటలప్పుడు తోటల్లో నుంచి వచ్చి పొలంలో నుంచి తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడినరు ఇప్పుడు కానీ చాలామంది ఏడ్ చెప్పినారు ఆడవాళ్ళు అనేది వాళ్ళ సమస్యలు ఎన్నో పడినరు కష్టాలు గర్భవతులుగా ఉన్నప్పుడు చాలా కష్టం పడి నీళ్ళు తెచ్చుకొని అన్ని పెద్ద చాలా కష్టపడి ఈ సమస్య తీరే కల ఇప్పుడు ఆనందంతో కన్నీళ్ళు వచ్చి అనేది వ్యక్తపరుస్తుంది